బుల్లితెర నటి Bigg Boss fame Keerthi Bhat, hero Vijay Karthik విడిపోయిన విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న ఈ జంట రెండేళ్ల క్రితం ఎంగేజ్మెంట్ కూడా చేసుకుని త్వరలో పెళ్లి చేసుకుంటారనే సమయంలోని బ్రేకప్ చేసుకున్నామంటూ చేసిన పోస్ట్ అందరికీ షాక్ ఇచ్చింది. దీంతో ఈ న్యూస్ హాట్ టాపిక్గా మారింది. కీర్తి భట్ సోషల్ మీడియా ద్వారా స్పందిస్తూ విజయ్ని భర్తగా ఊహించుకోలేకపోతున్నాను. మా బంధాన్ని స్నేహం వరకే పరిమితం చేయాలనుకుంటున్నాను అంటూ బ్రేకప్ విషయాన్ని ఒక పోస్ట్ ద్వారా తెలియజేశారు. అయితే ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు విజయ్ కార్తీక్ పై విమర్శలను గుప్పించారు. కీర్తిని వదిలేయడం కరెక్ట్ కాదంటూ ఆయనను ట్రోల్ చేశారు. ఈ విషయానికి స్పందించిన విజయ్ కార్తీక్ ఓ వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో కార్తీక్ మాట్లాడుతూ తాను కీర్తిని వదిలేయలేదని, ఆమెనే తనను వదిలేసిందని స్పష్టంగా చెప్పాడు. విడిపోవడం తన నిర్ణయం కాదని, తాను కీర్తిని పెళ్లి చేసుకోవాలనే కోరుకున్నానని, తన కుటుంబం కూడా అదే అభిప్రాయంలో ఉందని వివరించాడు. బ్రేకప్కి ప్రధాన కారణం తన ఆర్థిక పరిస్థితినే అని చెప్పాడు. తాను ఫినాన్షియల్గా ఇంకా స్థిరపడలేదన్న కారణంతోనే కీర్తి ఈ నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. ఈ విషయాన్ని ఆమె డిసెంబర్లోనే తనకు చెప్పిందని కూడా కార్తీక్ అన్నారు. అంతేకాకుండా కీర్తి తన జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించిందని, తనకి ఇప్పటికే బెటర్ ఆప్షన్ దొరికిందని ఆమెకి తనకి స్పష్టంగా చెప్పిందని, అదే వ్యక్తితో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తానని ఆమె చెప్పినట్టు చెప్పాడు. విడిపోకుండా ఉండేందుకు తాను, తన కుటుంబం, స్నేహితులు కలిసి చాలా ప్రయత్నాలు చేశామని కార్తీక్ చెప్పాడు. అయితే ఆమె నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదని, అంత బలంగా విడిపోవాలని కోరుకున్నప్పుడు బలవంతంగా ప్రేమను కొనసాగించడం కరెక్ట్ కాదనిపించిందని అన్నారు. కీర్తి ఫోటోస్ సోషల్ మీడియా నుంచి తొలగించగా తానెందుకు డిలీట్ చేయలేదని చాలా మంది ప్రశ్నించారు. దీనిపై స్పందిస్తూ ఒక పోస్ట్ లేదా ఫోటో డిలీట్ చేయడం ఈజీ అయినా దాని వెనుక ఉన్న భావోద్వేగాలు చాలా లోతుగా ఉంటాయని, తన బాధ తగ్గిన తర్వాతే ఆ ఫోటోస్ తొలగిస్తానని చెప్పాడు. అంతేకాకుండా ఈ వ్యవహారాన్ని రాద్ధాంతం చేయవద్దని, పీఆర్ టీంలు లేదా నెటిజన్లు డబ్బుల కోసం తప్పుడు కామెంట్స్ చేయొద్దని కార్తీక్ విజ్ఞప్తి చేశాడు.